భగవద్బాంధవులారా, ప్రపంచంలోనే అరుదైనటువంటి Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి ఆలయంలో సువర్ణ పుష్పార్చన సేవను గావించుకుంటూ ఉన్నాం. ఏ మానవుడైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మం ఈ జన్మలో ఆ మానవుడు ఏ పని తలపెట్టినా ఆ తలపెట్టి ఆ పనిని ప్రారంభించి చేస్తూ ఉంటే ఆ పూర్వజన్మ పాప కర్మము అడ్డుగోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయదట. తద్దోషం నివృత్తి కావాలి అంటే ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి గరుడ పచ్చ చేత మలుచబడినటువంటి Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారికి ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా సువర్ణ పుష్పార్చన సేవ గావించడం వలన ఆ పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మము అడ్డుగోడగా తొలగి మనం ఏ పని చేస్తున్నా ఆ పనిలో చక్కని విజయ పరంపరను పొందుతాం. అలాగే ప్రతి శుక్రవారం మనం ఒక Remidi చెప్పుకోవడం సాంప్రదాయం. చాలామంది నా దగ్గరకు వచ్చి, ఏమండి మా ఇంట్లో చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం, ప్రతి చిన్నదానికి అది గొడవతో ప్రారంభమవుతుంది, పైగా పచ్చి గడ్డేస్తే మండుతూ ఉంది భార్యాభర్తల మధ్యలో, తల్లిదండ్రులు, అత్తా కోడళ్ళు, అన్నాదమ్ములు. అలాగే కాదండోయ్, బయట నుంచి వేరే వ్యక్తి ఆ ఇంట్లోకి వచ్చినటువంటి వ్యక్తి రాగానే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులు పోట్లాడుకోవడం మొదలు పెడుతూ ఉంటారు.
అలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం లేదు. బయటి వాళ్ళ మాటలకే ఎక్కువ విలువివ్వడం జరుగుతుంది. ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటకు విలువివ్వకపోవడం జరుగుతుంది. చాలా ఇబ్బంది జరుగుతుంది అని ఎంతోమంది నన్ను కలవడం, దానికి తగిన ఉపాయం చెప్పండి, చాలా సింపుల్గా ఉండాలి, ఫలితం పర్ఫెక్ట్గా ఉండాలి అనే టైప్లో నన్ను అడగడం జరిగింది. కొన్ని తాళ్లపత్ర గ్రంథాలు రెఫర్ చేయగా ఒక అద్భుతమైనటువంటి రెమెడీ దొరికింది. ఆ రెమెడీ మంగళవారం పూట చేయాలి. సూర్యోదయ పూర్యం పూర్వం లేదా సూర్యాస్తమయం తర్వాత చేస్తే విశేషం. ఈ రెమెడీ సూర్యోదయ పూర్వం కానీ లేదా సూర్యాస్తమయం తర్వాత కానీ చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అయితే మీరు ఉద్యోగాలు చేసుకుంటుంటే ఉద్యోగాలలో కూడా శత్రుబాధలు ఉంటాయి. ఒక వ్యక్తి పైకి వెళ్తున్నాడు అంటే ఇంకో వ్యక్తి చూసి ఓర్వలేనితనం ఉంటుంది. నా దృష్టిలో ఎన్ని ఆలోచించగా నాకు రిజల్ట్ ఒకటే కనిపించింది. ఏంటి అంటే ఈగోయిజం. ఆ ఈగోయిజం వల్లనే మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ లోపిస్తుంటాయి. నేను అంటే నేను, నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్. ఆ ఈగోయిజాల వల్ల కొన్ని విషయాల్లో మానవుడు పతనమవుతున్నాడు. మీరు చాలా కీన్ అబ్జర్వ్ చేయండి. వాడు పొందాల్సినటువంటి ఫలితాన్ని పొందలేకపోతున్నాడు ఆ ఈగోయిజం వల్ల. ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఈ టైప్ ఆఫ్ గొడవలకు సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా తొలగాలి అంటే జన్మ నక్షత్రంతో కూడినటువంటి మంగళవారం అయితే మరీ విశేషం.
లేదండి, జన్మ నక్షత్రంతో కూడినటువంటి మంగళవారం మాకు సుమారు ఒక టూ మంత్స్ తర్వాత వస్తుంది, మరి అప్పటిదాకా ఎట్లా ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలంటే ఏదో మంగళవారం పూట ఒక చిన్న, అది చిన్న రెమెడీ కాబట్టి మంగళవారం పూట చెయ్యండి. కానీ జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం రోజున గనక ఇది చేస్తే పర్మనెంట్ సొల్యూషన్. అంటే ఈ రెమెడీ చేయడం వలన ఎదుటి వ్యక్తికి మనల్ని చూడగానే పాజిటివ్ నేచర్ క్రియేట్ అవుతుంది. Main important. అవును, మా ఆవిడ చెప్పింది కరెక్టే కదా, మరి మా ఆవిడ చెప్పిన మాట ప్రకారంగా నేను ప్రొసీడ్ అయితే సరిపోలే. అవును, మా ఆయన చెప్పింది కరెక్టే కదా, మా ఆయన చెప్పిన పద్ధతిలో నేను వెళ్ళిపోతే ఇబ్బంది ఉండదు కదా. అవును, ఇది ఆలోచించకుండా నేను ఇలా పిచ్చిగా మాట్లాడానేంటి అని రియలైజేషన్ స్టార్ట్ అవుతాడు. అవును, మా అమ్మగారు చెప్పింది కరెక్టే కదా, అవును మా అత్తయ్య గారు నా మంచి గురించే చెప్పారు కదా, మరి మా అత్తయ్య గారు చెప్పినట్టు నేను ఫాలో అవుతే సరిపోలే అనే భావన ఈ రెమెడీ తదనంతరం కలుగుతుంది. కాబట్టి ఇది తప్పకుండా జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం చెయ్యండి, లేదా నామ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం చెయ్యండి, లేదా అప్పటికప్పుడు కొంత ఫలితం కనబడడానికి టెంపరరీ బేస్లో ఎనీ మంగళవారం సూర్యోదయ పూర్వం కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ ఈ రెమెడీని చెయ్యండి. ఇంతసేపు చెప్తున్నాడు రెమెడీ ఎక్కడ చెప్పట్లేదు. అంటే అన్ని రకాల వాళ్ళు ఈ ఈ ఇబ్బందుల్లో నుంచి బయటపడాలి అనేది నా తాపత్రయం. Very simple. ఒక బెల్ల ముక్క తీసుకోండి. అయితే విరిచిన ముక్క కాదు, ఈ అచ్చుల్లాంటి బెల్లాలు ఉంటాయి కదా, ఏదో హండ్రెడ్ గ్రామ్స్ అచ్చో లేకపోతే హాఫ్ కేజీ అచ్చో పావు కేజీ అచ్చో కేజీ అచ్చో, ఏ సైజ్ అయినా పర్వాలేదు.
ఒక బెల్లం అచ్చును తీసుకోండి, ఒక ముక్కను తీసుకోండి. ముక్క అంటే విరక్కొట్టిన ముక్క కాదు, ఏదైనా ఒక పీస్, స్క్వేర్ కానీ రౌండ్ కానీ ఎనీ ఒక పీస్ తీసుకొని దాన్ని చందనము చేత బొట్టు పెట్టండి. చందనము చేత బొట్టు పెట్టండి. ఆ తదనంతరం కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటే మీరు పెట్టుకున్న కుంకుమను తీసి దానికి తాకించండి. తాకించేసి ఇది ఇంటి ఆవరణలో చేసినా పర్వాలేదు, కానీ ఇంటి ఆవరణలో మాత్రం దీన్ని పెట్టకూడదు. చేసి ఎడమ చేతిలో ఆ బెల్లం ముద్దను పెట్టుకోండి. ఎడమ చేతిలో ఆ బెల్లం ముద్దను పెట్టుకొని anti clockwise seven times మీకు తిప్పుకోండి. ఆ తర్వాత top to bottom seven times తిప్పండి. తిప్పి ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను మర్రి, జువ్వి, మేడి, మామిడి, రావి. మరొకసారి బాగా గుర్తుపెట్టుకోండి. మర్రి, జువ్వి, మేడి, మామిడి, రావి చెట్ల యొక్క మొదట్లో, ఆ కాండం యొక్క మొదటి భాగంలో దాన్ని పెట్టేసి వెనుతిరిగి చూడకుండా రండి. ఇది ఒక్కసారి చేస్తే చాలు. జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం చేసినట్లయితే అక్కడ వన్ క్వశ్చన్ మార్క్. లేదంటే మొట్టమొదలు మంగళవారం పూట చేసేసి ఆ తర్వాత జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం రోజున మరొక్కసారి చేయండి. ఆ చెట్టు మొదట్లో పెట్టేసి వెనుతిరిగి చూడకుండా రిటర్న్ రండి. ఒక్క టూ డేస్ వరకు ఆ సరౌండింగ్స్లోకి వెళ్ళకండి. వెళితే ఇనుమును అయస్కాంతం ఆకర్షించినట్టుగా మళ్ళీ ఆ ఈవిల్ ఎనర్జీస్ రిటర్న్ బ్యాక్ వస్తాయి.
ఏదన్నా ఒక్క సత్యనారాయణ గురించి కూడా అయితే ఒకటే ఏదో.
ఏదైనా ఒక్క చెట్టు, మర్రి, జువ్వి, మేడి, మామిడి, రావి, వీటిని పంచపల్లవాలు అంటారు.
ఇవి అంటే
జువ్వి చెట్టు, జువ్వి చెట్టు రెడ్డి గారు మన అడవులలో బాగుంటాయి. ఆ కర్ర మంచి స్ట్రాంగ్ ఉంటుంది జువ్వి కర్ర. సో
ఏదో
మొదలు అంటే కిందనా స్వామి?
ఏదో ఒక చెట్టు కదా గురుగారు, మనకి ఏది అందుబాటులో ఉంటే అది.
ఏదైనా ఒక చెట్టు, ఇందులో ఏది అందుబాటులో ఉంటే అది, అంటే వేరే మిగతా చెట్లు కావు,
కావు. ఈ ఐదు, ఈ నాలుగు ఐదుట్లో ఏదో ఒకటి.
ఐదు చెట్లు.
రావి చెట్టు, మామిడి చెట్టు అయితే దొరుకుతుంది.
రవ్వి, రావి, జువ్వి, మామిడి, మేడి, ఇవి.
మన ఇంటికి ఎంత దూరం ఉందో?
మరి మరి
అయితే కాస్త ఎక్కువ దూరం ఉంటే విశేషం.
గోపురం
ఆ two thousand meters above distance ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మనకు ఆ నెగటివ్ ఎనర్జీస్ పాస్ ఆన్ అయ్యే పద్ధతిలో ఉండకూడదు. సో కాబట్టి మర్రి, జువ్వి, మేడి, మామిడి, రావి. మర్రి, జువ్వి, మేడి, మామిడి, రావి.
కొన్ని టెంపుల్లో ఉన్నా పర్వాలేదు గురుగారు, కొన్ని చెట్లు ఇప్పుడు
ఇనుమును అయస్కాంతం ఆకర్షించినట్టుగా మళ్ళీ ఆ నెగటివ్ ఎనర్జీస్ ఆకర్షించబడతాయి. మీరు చెప్పారు, నేను చేశాను, అప్పుడు ఏదో కనిపించింది, మళ్ళీ తర్వాత మొదటికి వచ్చింది అని నాకు చెప్పకూడదు.
ఎవరిది వాళ్ళే తీసుకోవాలా?
ఎవ్వరిది వాళ్లే ఎడమ చేత తీసుకోవాలి.
సపోజ్ ఒకరు సపోజ్ ఇట్లా ఇంట్లో సపోజ్ ప్రాబ్లం
లేదు,
ఓన్లీ Only anti
ఏడు సార్లు. Only anti clockwise and top to bottom. అద్భుతమైన రెమెడీ.
ఇప్పుడు అందరు కలిసి ఎవరిది వారు విడివిడి పోవాలి స్నానం. సపోజ్ ఇప్పుడు ఇంట్లో
ఒక్కరోజు జన్మ నక్షత్రం అందరికీ ఒకే రోజు రాదుగా.
ఎవరు వాళ్ళు ఎంబడి ఎవరు పోవద్దు.
ఆ మళ్ళీ వాళ్ళు కూడా స్నానం చేయాలి. ఆ
పోతే సపోజ్ లేడీస్ ఉంటారు, టైమింగ్ రాదు.
వాళ్ళు కూడా స్నానం చేయాలి. సో కాబట్టి నేను ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఒక్కటే, జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం రోజున చేస్తే
విశేషం.
మళ్ళోసారి చేయాల్సిన అవసరం లేదు. నాకు జన్మ నక్షత్రం తెలియదండి అంటే మీ పేరు ఉన్న మొదటి అక్షరం యొక్క నామ నక్షత్రాన్ని బట్టి చెయ్యండి.
లేదు ఆ నామ నక్షత్రం కూడా జన్మ నక్షత్రం కూడా మాకు ఇంకొక టూ మంత్స్ తర్వాత వస్తుంది, మరి అంతవరకు దాకా మా ఇబ్బందుల్లో ఉన్నాము అనుకుంటే మంగళవారం పూట చెయ్యండి. సూర్యోదయాత్ పూర్వం, సూర్యాస్తమయం తర్వాత.
ఏదైనా పర్లేదు, రెండు ఎట్లా చేసినా కూడా రిజల్ట్ మాత్రం అదే.
ఎస్, అయితే ఎనీ మంగళవారం పూట చేసేది మాత్రం టెంపరరీ బేస్.
మంగళ మంగళవారం జన్మ నక్షత్రం.
మంగళవారం జన్మ నక్షత్రం వచ్చినటువంటి రోజున చేస్తే అది అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతంగా అంటే మీరే ఆశ్చర్యపోతారు. పచ్చి గడ్డేస్తే మండిపోయేటటువంటి వ్యక్తులు కూడా జాన్ జిగిరి దోస్తులైపోతారు.
ఇంటి లోపల ఇంటి లోపల చేసుకోవాలి.
ఎక్కడ చేసినా పర్వాలేదు.
చేయగానే ఎంబడే వెళ్ళిపోవాలి గురుగారు, ఆగకూడదు.
ఎస్, వెయిట్ చేయకూడదు. అద్భుతమైన రెమెడీ. మన పెద్దవాళ్ళు మనకు తాళపత్ర గ్రంథాలలో చాలా అద్భుతమైన రెమెడీస్ చెప్పారు. వాటిని పాటిస్తే చాలు. అయితే చందనముతో బొట్టు పెట్టాలి. చక్కగా వాళ్ళు నిరంతరం బొట్టు పెట్టుకునే అలవాటు కొందరికి ఉంటుంది. అదే బొట్టు తీసి మళ్ళీ చందనం మీద పెట్టాలి.
మనం పెట్టుకున్న బొట్టు అంటారా? మనం పెట్టుకున్న బొట్టు.
అదే
ఆహా! అవునా?
చందనం మొదలు పెట్టావు,
ఓ, అచ్చ
తర్వాత
ఆ!
గురుగారు పొద్దున స్నానం చేసేసి మనం ఇంట్లో పూజ చేసుకొని సూర్యాస్తమయం ముందే మనం బొట్టు పెట్టేసుకొని ఈ ఇది ప్రారంభించేసి సరిపోతుంది. ఈ బొట్టే
శుభం. సో
గురుగారు మన మన అంటే ఎనిమిస్ అందరు రిలేటివ్స్ అవుతారా? మన ఫ్రెండ్స్ అవుతారా?
నేను చెప్పేది అదే, ఆశ్చర్యం,
మొత్తం అందరు చెయ్యాలి.
ఆశ్చర్యపోతారు.
బాగుంది ఇది కదా.
ఎంత ఆశ్చర్యపోతామంటే స్లోగా రిజల్ట్ ఉంటుంది, పర్మనెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇందులో మనకు పోయేది ఏం లేదు.
అదే బాగుంది.
బెల్లం ముక్క, బెల్లం అచ్చు, అది ఎంత సైజు అచ్చు అయినా పర్వాలేదు. సో ఎంత పెద్ద అచ్చు పెడితేనే అంత మంచి ఫలితం ఉంటుంది అనుకోకండి.
మీ పనికి రావాలి స్వామి, తినేవాళ్ళు.
సో కాబట్టి
స్వామి సిక్స్ థర్టీ తర్వాత సన్సెట్ తర్వాత ఎప్పటి వరకు స్వామి time limit, upper limit?
Nine దాటకూడదు.
Night nine P M.
ఎందుకంటే మళ్ళీ ఇది వెళ్ళి పెట్టాలన్నా ఆడవాళ్ళు వెళ్ళి పెట్టాలంటే కూడా కష్టపడతారు, ఇబ్బంది పడతారు.
ఎర్లీ అవర్స్ కూడా పెట్టచ్చు గురుగారు, ఫైవ్ ఫైవ్ థర్టీ
నేను చెప్పేది అదే, before sunrise,
ఉమ్, అదే.
అంటే ఓకే,
after sunset.
మొత్తం ఐదున్నర వరకు చేసేస్తే అయిపోతుంది కదా.
అంటే ఇంట్లో కూడా పెట్టేయచ్చు నేను త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్ చేస్తాం.
ఆ.
Four thirty four ఓ clock కూడా వెళ్ళిపోవచ్చు.
తప్పే ఉంది స్వచ్ఛ.
ఎర్లీ మార్నింగ్
సో వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం.
బాగుంది.
శుభమస్తు. ఎడమ.